తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: మేము మా కన్నులారా చూచిన దానిని గూర్చి, చెవులారా విన్న దానిని గూర్చి మాట్లాడకుండా ఉండలేము. అపొస్తలుల చర్యలు నాలుగో అధ్యాయము ఇరవయవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, ప్రభువైన యేసు నామములో మీకు శుభములు కలుగునుగాక. పునీత పేతురు యోహానులను ప్రభు సువార్తను గూర్చి బోధించవద్దని కరాఖండిగా నిషేధిస్తుండగా, వారు మత పెద్దలతో, ధర్మశాస్త్ర బోధకులతో వారు పొందిన అనుభూతిని గూర్చి, వారిలో మొదలైన ఆత్మ శక్తిని గూర్చి వివరించు సందర్భంలోనిది ఈ వాక్యం. నిరపరాధి అయిన క్రీస్తును అన్యాయంగా ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, మత పెద్దలు అనేక శ్రమలకు గురిచేసి సిలువపై చంపిన క్రీస్తు మూడవ రోజున ఉత్థానుడై లేచాడు. తరువాత తన శిష్యులకు అగుపించాడు. క్రీస్తు శిష్యులు ఆయనను కన్నులారా చూశారు, చెవులారా ఆయన మాటలను విన్నారు, మనసారా స్పృశించారు. ఉత్థాన ప్రభుని శక్తిని నిండుగా పొందుకున్నారు. ధైర్యాన్ని, మనసుకు శాంతిని, జ్ఞానాన్ని, ఆత్మస్థైర్యాన్ని స్వీకరించి వారు పొందుకున్న అనుభూతిని ఇజ్రాయేలు ప్రజలకు ఆనందంగా బోధిస్తున్నారు. ఆయన దేవుని కుమారుడని, ఆయన నామములో సమస్తము సాధ్యమేనని, రక్షణనిచ్చు క్రీస్తుని గూర్చి విన్నదానిని చూచిన దానిని ప్రకటించకుండా సోమరిపోతుల్లా, అవివేకుల్లా, అవిశ్వాసులుగా ఉండలేమని పేతురు యోహానులు చెప్పుతున్నారు. క్రీస్తు మరణం తరువాత పిరికివారిగా మారిన వారు క్రీస్తు పునరుత్థానంతో జీవిత పరమార్థం తెలిసిన వారిగా మారారు. క్రీస్తు సేవ, సువార్త ప్రకటనయే వారి జీవిత గమ్యంగా మార్చుకున్నారు. నేటి క్రైస్తవులమైన మనమును పునరుత్థాన క్రీస్తు శక్తిని ప్రగాఢంగా పొందుకోవాలి. ప్రార్థించుదము. పునరుత్థాన క్రీస్తువా, మీరిచ్చే ప్రతి ఆశీర్వాదానికి గాను మీకు మా వందనాలు. మేమును మీ నుండి పునరుత్థాన ఫలాలైన శాంతి, సామర్థ్యం, వివేకం, శక్తిని పొందుకొని మీ మరణ పునరుత్థానాలను చాటుతూ మీరు సజీవుడైన దేవుడని ప్రకటించే జ్ఞానవరాలను మాకు దయచేయమని మీ దివ్యమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.